నంద్యాల జిల్లా స్కూల్ గేమ్స్ సెక్రటరీ ఎంపికలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని ఆరోపణలు వెల్లువెత్తాయి. పాఠశాల విద్యా కమిషనర్ అమరావతి జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం విశ్వనాథ్, సుధాకర్, షేక్షావలి, రవికుమార్ దరఖాస్తు చేసుకున్నారు. అయితే అధికారుల పరిశీలనలో కమిషనర్ ఆదేశాలను పక్కన పెట్టి అక్రమంగా విశ్వనాథ్కు ఎక్కువ మార్కులు కేటాయించారని డోన్ పాతపేట పాఠశాల ఉపాధ్యాయుడు సుధాకర్ ఆరోపించారు. సుధాకర్ మాట్లాడుతూ విశ్వనాథ్ వ్యక్తిగత క్రీడా విజయాలలో భాగంగా రాష్ట్రస్థాయి ఆర్చరీ టోర్నమెంట్ సర్టిఫికెట్లను నకిలీవిగా చూపించి మార్కులు పొందారని ఆరోపించారు. రాష్ట్రస్థాయి పోటీల్లో పాల్గొనడానికి జిల్లా విద్యాశాఖ అధికారి లేదా డైరెక్టర్ అనుమతి తప్పనిసరి అని, అలాంటి అనుమతులు లేకుండానే ఈ సర్టిఫికెట్లను సమర్పించారని ఆయన చెప్పారు. అంతేకాకుండా ఒకే క్రీడాకారుని విజయాలను వివిధ విభాగాల్లో చూపించి అదనపు మార్కులు పొందినట్లు కూడా సుధాకర్ పేర్కొన్నారు. ఈ అవకతవకలకు పాల్పడిన వారితో పాటు దరఖాస్తులను సరిగ్గా తనిఖీ చేయని అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. దరఖాస్తులను మళ్లీ నిష్పక్షపాతంగా పరిశీలించి అత్యధిక పాయింట్లు సాధించిన వ్యక్తిని సెక్రటరీగా ఎంపిక చేయాలని ఆయన కోరారు.
నా పేరు B Sudhakar, school assistant physical education టీచర్గా జిల్లా పరిషత్ హై స్కూల్ పాతపేట, డోన్ మండలం, నంద్యాల జిల్లాలో పనిచేస్తున్నాను. DO గారు ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా స్కూల్ గేమ్ సెక్రటరీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో నలుగురు వ్యాయామ ఉపాధ్యాయులు జిల్లా స్కూల్ గేమ్ సెక్రటరీగా అప్లికేషన్ వేయడం జరిగింది. ఈ నెల 20తో అప్లికేషన్ డేట్ కూడా ముగిసిపోయింది. ఈ అప్లికేషన్లో ముగ్గురు సభ్యులని వెరిఫికేషన్ కమిటీ వేయడం జరిగింది. సర్టిఫికేట్లని మేము అప్లై చేసిన అప్లికేషన్ని వెరిఫై చేయకుండా ఎవరికైతే అనుకూలంగా ఉన్న వ్యక్తులకు అధిక పాయింట్లు వేసి డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ పంపించడం జరిగినది. కావున వారు అత్యధిక పాయింట్లు వేసిన వ్యక్తి కొన్ని నకిలీ సర్టిఫికేట్లు కూడా జత చేయడం జరిగింది. ఆ సర్టిఫికేట్లు ఎంతవరకు నిజము వెరిఫై చేయకుండా వారిని డైరెక్ట్గా నంద్యాల జిల్లా సెక్రటరీ ఎంపిక చేయడం జరిగినది. దాని మీద నేను జిల్లా విద్యాశాఖ అధికారి DO sir గారికి మరియు director of school education commissioner sir గారిని నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.